వారం రోజుల పాటు తీవ్ర వడగాల్పులు, telangana ప్రజలకు అత్యవసర ప్రకటన విడుదల. దక్షిణ నైరుతి దిశల నుంచి వీస్తున్న బలమైన గాలులు, పొడి వాతావరణంతో పెరిగిన వడగాల్పుల తీవ్రత. పదమూడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. రాష్ట్రంలో రానున్న వారం రోజుల పాటు వడగాల్పుల తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే నమోదవుతున్న అధిక ఉష్ణోగ్రతలతో పాటు వాతావరణం దక్షిణ నైరుతి నుంచి కూడా గాలులు ప్రభావమైన గాలులు అయితే వెలువస్తున్నాయి, అంటే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పదమూడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. రామగుండం అయితే అగ్నిగుండంలాగా మారిపోయిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆ పదమూడు జిల్లాలకు సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది పదమూడు జిల్లాలకు సంబంధించి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఎందుకంటే telangana కు సంబంధించి ప్రతిరోజు కూడా ముగ్గురు నుంచి నలుగురు అయితే చనిపోతూ ఉన్నారన్నమాట ఈ అధిక ఎండల కారణంగా. అందుకే హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు ప్రజలకు.